హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం Population అనే టాపిక్ గురించి చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో మనం విస్తీర్ణ పరంగా అతిపెద్ద దేశాలు, అతిపెద్ద ఖండాలు, అతి చిన్న దేశాలు, అతిపెద్ద రాష్ట్రాలు, అదే విస్తీర్ణ పరంగా అతి చిన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పెద్దవేంటి చిన్నవేంటి, సో ఇలా మనం విస్తీర్ణం అన్నప్పుడు అన్నీ కలిపి ఒకే చోట చూసాం కదా. సో అలాగే మనం Population అన్నప్పుడు కూడా విస్తీర్ణ పరంగా జనాభా పరంగా అతిపెద్ద ఖండాలు ఏంటి, అతిపెద్ద దేశాలు, అతి చిన్న దేశాలు ఏంటి, రాష్ట్రాల పరంగా అతిపెద్దవి ఏంటి, అతి చిన్నవేంటి, కేంద్రపాలిత పరంగా కేంద్రపాలిత ప్రాంతాల పరంగా కూడా so largest one smallest one ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో మీకు మళ్ళీ సపరేట్గా సెన్సెస్ అనేది సపరేట్ టాపిక్ వస్తుంది. సో ఇది ఓన్లీ మనం బ్రీఫ్గా అసలు కంట్రీస్, స్టేట్స్, యూనియన్ టెరిటరీస్లో లార్జెస్ట్ ఏమున్నాయి, స్మాలెస్ట్ ఏమున్నాయి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అయితే ప్రీవియస్ వీడియోలో నేను మీకు అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, so in terms of area India is the largest. So inter area పరంగా తీసుకున్నప్పుడు ఇండియా అనేది మనకి సెవెంత్ ప్లేస్లో ఉంటుంది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి సెవెంత్ వన్ సెవెంత్ వన్ అనేది మనకి దీనికి ఆన్సర్ అవుతుంది. సో ఫస్ట్ ఏంటి మనకి, సో ఏరియా పరంగా ఫస్ట్ మనకి రష్యా వస్తుంది. సో ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా, R C A C B A I by. So R అంటే రష్యా, సి అంటే కెనడా, ఏ అంటే అమెరికా, సి అంటే China, Brazil, Australia, India. So India తర్వాత మనకి అర్జెంటీనా, అర్జెంటీనా తర్వాత కజకిస్తాన్, కజకిస్తాన్ తర్వాత మనకి అల్జీరియా వస్తుంది. ఇలా మనకి ఏరియా పరంగా అన్నప్పుడు సెవెంత్ ప్లేస్లో ఉంటుంది ఇండియా అనేది. సో సెకండ్ వన్ మనకి Arabian Sea is an extension of which of the following oceans. So ఇది కూడా మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నాము. సో ఇండియాకి ఇటు సైడ్ మనకి అరేబియన్ సీ ఉంటే తూర్పున బంగాళాఖాతం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి హిందూ మహాసముద్రంలో ఒక భాగం, కొన్ని సముద్రాల కలయిక ఒక మహాసముద్రం అని చెప్పుకున్నాం కదా. సో అలా మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి Indian Ocean. So Arabian Sea అనేది ఎందులో భాగం అంటే మనకి ఇండియన్ ఓషన్లో భాగం. సో ఇది మనకి ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నది. సో ఈ వీడియోలో మనం జనాభా పరంగా అతిపెద్ద ఖండాలనేవి చూద్దాం. First one, so two thousand eleven census ప్రకారం తీసుకుంటే మన ఇండియాలో యావరేజ్గా వన్ ట్వంటీ వన్ క్రోర్స్ జనాభా ఉన్నారు. సో రీసెంట్గా మళ్ళీ టూ థౌజండ్ లెవెన్ తర్వాత ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారి సెన్సెస్ రావాలి, టూ థౌజండ్ ట్వంటీ వన్లో రావాలి. కోవిడ్ కారణంగా అది పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఇంకా మనకి సెన్సెస్ అనేది అప్డేట్ అవ్వలేదు. కానీ ప్రస్తుతం మనకి వన్ ఫార్టీ క్రోర్స్ పైనే భారతదేశంలో జనాభా ఉన్నారు. సో ప్రపంచంలోనే జనాభా పరంగా అతిపెద్ద దేశం భారతదేశం కాగా రెండవ దేశం వచ్చేసరికి చైనా ఉంది. సో ఒకప్పుడు చైనా ఫస్ట్ ప్లేస్లో ఉండేది, ఇప్పుడు చైనా అనేది సెకండ్ ప్లేస్కి వచ్చింది, ఇండియా ఫస్ట్ ప్లేస్లో ఉంది. ప్రపంచ జనాభాలో భారతదేశం జనాభా దాదాపుగా మనకి సెవెంటీన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఇవి గుర్తుపెట్టుకోండి. సో జనాభా పరంగా అతిపెద్ద కాంటినెంట్స్, లార్జెస్ట్ కాంటినెంట్స్ తీసుకుంటే, సో జనాభా పరంగా తీసుకున్నప్పుడు ఫస్ట్ వన్ మనకి ఏషియా అవుతుంది. ఏషియా ఏషియా తర్వాత ఆఫ్రికా, ఆఫ్రికా తర్వాత యూరప్. అదే విస్తీ విస్తీర్ణం అన్నప్పుడు ఏషియా, ఆఫ్రికా తర్వాత నార్త్ అమెరికా వస్తుంది. జనాభా అన్నప్పుడు థర్డ్ ప్లేస్ యూరప్ అవుతుంది. ఫోర్త్ ప్లేస్ వచ్చేసరికి నార్త్ అమెరికా, ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసరికి సౌత్ అమెరికా. ఇక్కడ అంటార్క్టికాలో దేశాల జనాభా ఉండరు కాబట్టి సో అంటార్క్టికా నేను ఇక్కడ ఇవ్వలేదు. సో లాస్ట్ మనకి జనాభాలో అతి చిన్న కాంటినెంట్ ఏంటంటే ఓషియానియా లేదా ఆస్ట్రేలియా. సో జనాభా అన్నప్పుడు ఇవి గుర్తుపెట్టుకోండి, Asia, Africa, Europe, North America, South America, Australia. So దీని తర్వాత జనాభా పరంగా అతిపెద్ద దేశాలు చూద్దాం. సో ఇందులో ఫస్ట్ మనకి ఇండియా. సో ఇమేజ్లో మనకి చైనా అని ఉంటుంది. సో ఇక్కడ రీప్లేస్ అయిందని చెప్పాను కదా. సో ఫస్ట్ మనకి జనాభా పరంగా ఇండియా, ఇండియా తర్వాత చైనా గుర్తుపెట్టుకోండి. సో చైనా తర్వాత అమెరికా. చైనాకి అమెరికాకి మధ్యలో ఒక హండ్రెడ్ క్రోర్స్ డిఫరెన్స్ ఉంటుంది. సో అమెరికా జనాభా ఫార్టీ క్రోర్స్ ఉంటే చైనా జనాభా హండ్రెడ్ క్రో వన్ ఫార్టీ క్రోర్స్ వరకు ఉంటుంది. అంటే ఈ మధ్యలో ఎవరు లేరనమాట. ఫస్ట్ ఇండియా, ఇండియా తర్వాత చైనా, చైనా తర్వాత అమెరికా. సో మళ్ళీ అమెరికా తర్వాత ఇండోనేషియా, ఇండోనేషియా తర్వాత Pakistan, Brazil. So top five countries గుర్తుపెట్టుకోండి జనాభాలో. సో ఇండియా తర్వాత చైనా, చైనా తర్వాత అమెరికా. సో మనకి ఫోర్త్ ప్లేస్ వచ్చేసరికి ఇండోనేషియా. సో ఇండోనేషియా అంటే మనకి ఎక్కువ ఐలాండ్స్ ఉంటాయి కదా ఇండోనేషియాలో. సో టోటల్గా మనకి సెవెంటీన్ థౌజండ్ ఐలాండ్స్ అనేవి ఉంటాయి. సెవెంటీన్ థౌజండ్ ఐలాండ్స్ అనేవి ఉన్నాయి ఇండోనేషియాలో. సో మనకి అతిపెద్ద దీవుల సముదాయం మనకి Indonesia. So group of islands మనం ఏమని పిలుస్తాం? ఆర్చిపెలాగో అని పిలుస్తారు కదా. ఆర్చిపెలాగో అంటే సో గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్, అనేక దీవుల సముదాయాన్ని మనం ఆర్చిపెలాగో అని పిలుస్తారు. సో అలా మొత్తం మనకి ఇండోనేషియాలో టోటల్గా సెవెంటీన్ థౌజండ్ ఐలాండ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అలా మనకి ఇండోనేషియా అనేది ఫోర్త్ ప్లేస్లో ఉంటుంది. ఫస్ట్ వచ్చేసరికి ఇండియా, సెకండ్ వచ్చేసరికి China, third one America, fourth one Indonesia. So మన పక్కనే ఉంది కదా పాకిస్తాను. సో పాకిస్తాన్ వచ్చేసరికి జనాభాలో ఫిఫ్త్ ప్లేస్లో ఉంటుంది. దాని తర్వాత సిక్స్త్ ప్లేస్ వచ్చేసరికి బ్రెజిల్. సో బ్రెజిల్ అనేసరికి మనకి జనాభాలో సిక్స్త్ ప్లేస్లో ఉంది. ఇలా మనకి జనాభాలో అతిపెద్ద దేశాలు అన్నప్పుడు ఇంతవరకు గుర్తుపెట్టుకుంటే చాలు చాలు. సో నెక్స్ట్ వన్ జనాభాలో అతి చిన్న దేశాలు. సో అతి చిన్న దేశాలు అన్నప్పుడు మనకి first one Vatican City. So విస్తీర్ణ పరంగా కూడా మనం అతి చిన్న దేశాలు అన్నప్పుడు వాటికన్ సిటీ గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కదా, వాటికన్ సిటీ. సో దాని తర్వాత తువాలు. సో అక్కడ మనకి విస్తీర్ణ పరంగా అన్నప్పుడు వాటికన్ సిటీ తర్వాత మొనాకో చెప్పుకున్నాం. మొనాకో తర్వాత నౌరు, తువాలు, సన్ మ్యారినో, విఎంఎన్టీఎస్ అని చెప్పారు కదా. సో ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ వాటికన్ సిటీ తర్వాత తువాలు వస్తుంది. సో తువాలుకి ఇటు పక్క నౌరు ఉంది కదా, సో నౌరు, నౌరు తర్వాత పలావో, పలావో తర్వాత సన్ మ్యారినో. అంటే ఇక్కడ విస్తీర్ణంలో జనాభాలో first place fifth place same ఉంటాయి. సన్ మ్యారినో ఉంటుంది, వాటికన్ సిటీ ఉంటుంది. సో ఇక్కడ మధ్యలో మనకి మొనాకో, నౌరు, తువాలు ప్లేస్లో ఇక్కడ రివర్స్లో వస్తుంది చూడండి, తువాలు, నౌరు, ఇక్కడ పి పలావు అనేది మనకి సపరేట్గా వస్తుంది. సో అంతే సింపుల్, ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. So Vatican City, Tuvalu, Nauru, Palau, San Marino.
ఇలా మనకి జనాభాలో అతి చిన్న దేశాలు అన్నప్పుడు ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూడండి, జనాభాలో అతిపెద్ద రాష్ట్రాలు. సో జనాభాలో అతిపెద్ద రాష్ట్రాలు అన్నప్పుడు మనకి ఉత్తరప్రదేశ్ ఫస్ట్ ఉంటుంది. అదే మనకి విస్తీర్ణంలో తీసుకున్నప్పుడు ఫస్ట్ రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర తర్వాత మనకి ఉత్తరప్రదేశ్ వస్తుంది. సో కానీ ఇక్కడ జనాభా అన్నప్పుడు ఫస్ట్ ప్లేస్ మనకి యూపీ, ఉత్తరప్రదేశ్ ఉంటుంది. ఉత్తరప్రదేశ్ తర్వాత మనకి సెకండ్ ప్లేస్ మహారాష్ట్ర, మహారాష్ట్ర ఉంటుంది. మహారాష్ట్ర తర్వాత మనకి బీహార్, బీహార్ బీహార్ తర్వాత మనకి వెస్ట్ బెంగాల్. సో సింపుల్గా మీరు ఉమా, ఉమా అంటే మనకి ఉత్తరప్రదేశ్, యు అంటే ఉత్తరప్రదేశ్, మా అంటే మహారాష్ట్ర. సో ఉమా ఇనీషియల్ వచ్చేసరికి బి, బి అంటే మనకి బీహార్ స్టార్ట్ అవుతుంది, తర్వాత బెంగాల్, బీహార్, బెంగాల్. సో బీహార్ తర్వాత మనకి వెస్ట్ బెంగాల్ ఉంటుంది మ్యాప్లో కూడా చూసుకుంటే. సో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ తర్వాత ఉన్నటువంటి బీహారు, బీహార్ కింద ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్. సో అట్లా మీరు ఈజీగా మ్యాప్ ఇమాజినేషన్ చేసుకొని అయినా గుర్తుపెట్టుకోవచ్చు. సో జనాభా అన్నప్పుడు ఈ ఫస్ట్ ఈ ఫోర్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో దీని తర్వాత నెక్స్ట్ వన్ జనాభాలో అతి చిన్న రాష్ట్రాలు. సో జనాభాలో అతి చిన్న రాష్ట్రాలు వచ్చేసరికి మనకి ఫస్ట్ ప్లేస్ సిక్కిం, సిక్కిం తర్వాత మనకి మిజోరాం, సిక్కిం తర్వాత మిజోరాం, మిజోరాం తర్వాత మనకి అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం తర్వాత అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ తర్వాత మనకి గోవా. సో ఇలా మనకి గేమ్ని రివర్స్లో రాస్తే జి అంటే గోవా, ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, ఎం అంటే మిజోరాం. సో సిక్కిం అనగానే మనకి పేరులోనే ఉంది కదా, సిక్కిపోయి ఉంటారు అంటే జనాభాలో జనాభా తక్కువ ఉంటారు. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. సిక్కిం తర్వాత మనకి గేమ్ అనే వర్డ్ గుర్తుపెట్టుకోండి, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా. సో సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా. సో ఇలా మొత్తం మనకి జనాభాలో అతి చిన్న రాష్ట్రాలు అన్నప్పుడు ఫస్ట్ ఈ ఫోర్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో దీని తర్వాత నెక్స్ట్ వన్ జనాభాలో అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతాలు. జనాభాలో అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతాలు. సో ఇక్కడ మనకి ఫస్ట్ వన్ మనకి క్యాపిటల్ ఢిల్లీ. సో ఢిల్లీ గుర్తుపెట్టుకోవాలి. ఢిల్లీ తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్ తర్వాత పాండిచేరి. సో అక్కడ విస్తీర్ణం అన్నప్పుడు విస్తీర్ణంలో ఫస్ట్ ఏం చూసుకున్నాం మనం, ఫస్ట్ లడాక్ వస్తుంది నార్త్, మళ్ళీ లాస్ట్లో లక్షద్వీప్ ఉంటుంది అని చెప్పాను కదా. సో ఎల్ఎల్ అనేవి ఫస్ట్ లాస్ట్ ఉంటే విస్తీర్ణ పరంగా, అదే జనాభా పరంగా అనేప్పుడు ఈ ఎల్ఎల్ అనేవి లాస్ట్లో ఉంటాయి అన్నమాట రెండు. సో లడాక్, లక్షద్వీప్ అనేవి లాస్ట్ ప్లేస్లో ఉంటాయి. జనాభాలో అతి చిన్న దేశ అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్ తర్వాత లడాకే. సో అలా విస్తీర్ణానికి జనాభాకి కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో విస్తీర్ణం ఉన్నప్పుడు మీకు ఏం చెప్పాను, లడాక్ తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ నార్త్, తర్వాత సౌత్లోకి రావాలి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్, మళ్ళీ నార్త్కి వెళ్తే అక్కడ ఉండే క్యాపిటల్ ఢిల్లీ. సో మళ్ళీ డీతోనే స్టార్ట్ అయ్యేది దాద్రి నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ. సో దాని తర్వాత పీసీఎల్ పుదుచ్చేరి, చండీగఢ్, లక్షద్వీప్, ఇలా గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కదా. సో అలాగే మనకి ఇక్కడ ఫస్ట్ మనకి క్యాపిటల్ జనాభా అన్నప్పుడే క్యాపిటల్ గుర్తు రావాలి, ఢిల్లీ. ఎల్ ఎల్తో స్టార్ట్ అయ్యే అక్కడ ఫస్ట్ లాస్ట్ ఇక్కడ లాస్ట్కి తీసుకొని రావాలి, లడాకు, లక్షద్వీప్. అంటే ఇప్పుడు నార్త్లో మనకు గుర్తొచ్చేది ఏంటి, ఇంకా మిగిలిపోయింది జమ్మూ అండ్ కాశ్మీర్. అంటే ఢిల్లీ తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ గుర్తు రావాలి, ఢిల్లీ తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్. సో ఇంక మధ్యలో మనకి ఫోర్ మిగిలిపోయినాయి. సో పాండిచ్చేరి ఒకటి, చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో ఇక్కడ చూసుకోండి ఒకసారి. సో ఇక్కడ లాస్ట్లో మనకి విస్తీర్ణ పరంగా అన్నప్పుడు ఆ పుదుచ్చేరి తర్వాత మనకి చండీగఢ్ ఉంది కదా, సేమ్ ఇక్కడ కూడా ఒకసారి చూడండి, పుదుచ్చేరి తర్వాత చండీగఢే ఉంటుంది ఇక్కడ కూడా. సో పుదుచ్చేరి తర్వాత చండీగఢ్, ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్, దాని తర్వాత పుదుచ్చేరి, చండీగఢ్. సో లాస్ట్లో ఎల్ఎల్ లడాక్, లక్షద్వీప్ వస్తుంది కాబట్టి మిగతా మిగిలిన రెండేంటి, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో అవి రెండు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వన్ ఢిల్లీ, తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్, తర్వాత పాండిచ్చేరి, పాండిచ్చేరి, చండీగఢ్, అదే పుదుచ్చేరి, చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్, లడాక్, లక్షద్వీప్. ఫస్ట్ వచ్చేసరికి ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్. ఓకేనా. సో ఇది మనకి ఆల్. లాస్ట్లో చూడండి ఆల్ అనే వర్డ్ గుర్తుపెట్టుకోవచ్చు, ఏఎల్ఎల్. ఫస్ట్ రెండు మనకి ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్ ఈజీగా గుర్తుండి, సో దాని తర్వాత పాండిచ్చేరి గుర్తుంటే, తర్వాత సి తర్వాత డి, తర్వాత ఆల్ ఏఎల్ఎల్. సో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో వాటిని ఇమాజినేషన్ చేసుకోండి. విస్తీర్ణం అన్నప్పుడు ఫస్ట్ లడాక్, లాస్ట్లో లక్షద్వీప్ అని చెప్పాను. సో ఆ రెండు లాస్ట్లో పెట్టాలి. సో రెండు లాస్ట్లో పెట్టినప్పుడు మనకి లడాక్, లక్షద్వీప్, ఆల్ అనే వర్డ్ వస్తుంది కాబట్టి ఏ, సో ఏ ఏ వస్తుంది. తర్వాత ఫస్ట్ మనకి క్యాపిటల్ గుర్తు రావాలి, డి. సో తర్వాత నార్త్లో మిగిలిపోయింది జమ్మూ అండ్ కాశ్మీర్, జే. తర్వాత పీసీ అని వస్తుంది కదా మనకి, పుదుచ్చేరి ఒకటి, చండీగఢ్ ఒకటి. సి తర్వాత డి వస్తుంది, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ. సో ఇలా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. సో మళ్ళీ వీటికి మళ్ళీ పెద్ద పెద్ద షార్ట్ కట్స్ ఏం అవసరం లేదు, కొంచెం మ్యాప్ పాయింటింగ్ ఇమాజినేషన్ చేసుకున్నా గుర్తుంటాయి. సో దీని తర్వాత మనం ఇది విస్తీర్ణం అయిపోయింది. సో ఇది మనకి జనాభా అన్నప్పుడు మనం నేర్చుకునేవి. ఫస్ట్ ఫస్ట్ నుంచి ఒకసారి మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తా చూడండి. అతిపెద్ద ఖండాలు అన్నప్పుడు ఏషియా, ఏషియా తర్వాత ఆఫ్రికా, ఆఫ్రికా తర్వాత యూరప్, యూరప్ తర్వాత నార్త్ అమెరికా, నార్త్ అమెరికా తర్వాత సౌత్ అమెరికా, సౌత్ అమెరికా తర్వాత ఆస్ట్రేలియా. సో ఇవి మనకి జనాభాలో అతిపెద్ద ఖండాలు. దేశాలు అన్నప్పుడు ఇండియా ఫస్ట్ ప్లేస్, చైనా తర్వాత అమెరికా, ఫోర్త్ వన్ ఇండోనేషియా.
సో ఇండోనేషియా అన్నప్పుడు మీరు ఇంకో ఇక్కడ ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇండోనేషియా రీసెంట్గా రిపబ్లిక్ డే జరిగింది కదా, seventy fifth Republic Day. So seventy fifth Republic seventy sixth Republic డేకి ఇండోనేషియా నుంచి అధ్యక్షుడు మన ఇండియాకి రావటం జరిగింది. సెవెంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే ఎప్పుడు జరుపుకున్నాం మనం? టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్లో, అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగిన రిపబ్లిక్ డే ఎన్నో రిపబ్లిక్ డే అంటే డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవ వేడుకలు. భారతదేశానికి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక దేశం నుంచి చీఫ్ గెస్ట్గా రావటం ఆనవాయితీగా ఉంది నైన్టీన్ ఫిఫ్టీ నుంచి. సో ఫస్ట్ రిపబ్లిక్ డే ఎప్పుడు జరుపుకున్నామంటే మనం నైన్టీన్ ఫిఫ్టీ. సో నైన్టీన్ ఫిఫ్టీలో కూడా మనకి ఇండోనేషియా నుంచే మనకి ప్రెసిడెంట్ చీఫ్ గెస్ట్గా రావటం జరిగింది. సో నైన్టీన్ ఫిఫ్టీలో ఇండోనేషియా ప్రెసిడెంట్ సుకర్నో మన భారతదేశానికి చీఫ్ గెస్ట్గా వచ్చారు. అదే మనకి డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే చీఫ్ గెస్ట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పరబావో సుబియాంటో అనే వ్యక్తి, పరబావో సుబియాంటో, ఈ పరబావో సుబియాంటో అనే వ్యక్తి మన భారతదేశానికి చీఫ్ గెస్ట్గా రావటం జరిగింది ఇండోనేషియా. పరబావో సుబియాంటో అంటే ఫస్ట్ లాస్ట్, ఫస్ట్ జరిగింది నైన్టీన్ ఫిఫ్టీ. సో నైన్టీన్ ఫిఫ్టీలో జరిగిన రిపబ్లిక్ డేకి ఇండోనేషియా ప్రెసిడెంట్ సుకర్నో చీఫ్ గెస్ట్గా వస్తే, డెబ్బై ఆరవ రిపబ్లిక్ డేకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అదే Indonesia president Prabowo Subianto chief గెస్ట్గా వచ్చారు. ఇంతవరకు ఇండోనేషియా నుంచి భారతదేశానికి నలుగురు చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఎక్కువసార్లు భారతదేశానికి చీఫ్ గెస్ట్గా వచ్చింది మాత్రం ఫ్రాన్స్ అనే దేశం నుంచి. సో ఫ్రాన్స్ అనే దేశం నుంచి ఇంతవరకు ఆరుగురు భారతదేశానికి చీఫ్ గెస్ట్గా వచ్చారు. సో రీసెంట్గా అంతకుముందు తీసుకుంటే డెబ్బై ఐదవ రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఇమాన్యుయల్ మ్యాక్రోనే మన భారతదేశానికి చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఇంతవరకు ఎక్కువ వచ్చింది ఫ్రాన్స్ నుంచి. అదే డెవలప్డ్ కంట్రీ అయినటువంటి అమెరికా తీసుకుంటే అమెరికా నుంచి ఇంతవరకు భారతదేశానికి చీఫ్ గెస్ట్గా అంటే రిపబ్లిక్ డే వేడుకలకి చీఫ్ గెస్ట్గా వచ్చింది మాత్రం ఒక్కరే, బరాక్ ఒబామా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చీఫ్ గెస్ట్గా వచ్చారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ నైన్టీన్ ఫిఫ్టీలో ఇండోనేషియా ప్రెసిడెంట్ సుకర్నో చీఫ్ గెస్ట్గా వచ్చారు. తర్వాత డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే టూ థౌజండ్ twenty ఫోర్లో ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఇమాన్యుయల్ మ్యాక్రాన్. అదే డెబ్బై ఆరు అయితే మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇండోనేషియా గుర్తు రావాలి, Prabowo Subianto first two thousand twenty five seventy sixth Republic డేకి. సో రెండింటికి కూడా మనకి ఇండోనేషియా అనే వర్డ్ గుర్తు రావాలి మీకు. సో ఇక్కడ ఇండోనేషియా అంటే మనకి జనాభాలో ఏ ప్లేస్లో ఉంటుంది? ఫోర్త్ ప్లేస్లో ఉంటుంది. దాని తర్వాత సో ఇండోనేషియా మనకి గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్ అని చెప్పుకున్నాము. సో దాన్ని మనం ఆర్చిపెలాగో అంటాము. సో టోటల్గా మనకి సెవెంటీన్ థౌజండ్ ఐలాండ్స్ అనేవి ఉంటాయి అని చెప్పుకున్నాం. సో ఇది మనకి ఇండోనేషియా క్యాపిటల్ ఒకప్పుడు జకర్తా ఉండేది. సో ఇప్పుడు మనకి క్యాపిటల్ అనేది నుసంతరాకి మారుస్తున్నారు. So Indonesia capital Nusantara. Muslim population పరంగా తీసుకుంటే ప్రపంచంలోనే ఇండోనేషియాని ఫస్ట్ ప్లేస్. జనరల్గా Population పరంగా తీసుకుంటే ఫోర్త్ ప్లేస్, ముస్లిం Population పరంగా అయితే మనకి ఫస్ట్ ప్లేస్. సో క్యాపిటల్ మనకి రీసెంట్గా ఏం చేంజ్ చేశారంటే నుసంతర అనే క్యాపిటల్. ఇది మనకి బోర్నియా అనే ఐలాండ్లో ఉంటుంది. ఓకేనా, బోర్నియా అనే ఐలాండ్లో ఉంటుంది. సో ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసరికి పాకిస్తాన్, Sixth one Brazil. So అతి చిన్న దేశాలు అన్నప్పుడు Vatican City, San Marino first fifth విస్తీర్ణం జనాభా కామన్గా ఉంటుంది. అక్కడ మనకి వాటికన్ సిటీ తర్వాత మొనాకో, నౌరు, తువాలు ఇట్లా వస్తుంది కదా, Monaco, Nauru, Tuvalu, San Marino. ఇప్పుడు అదే ఎంఎన్టీ రివర్స్లో టిఎన్, వాటికన్ సిటీ తర్వాత తువాలు, నౌరు కామన్గా వస్తుంది, తర్వాత పలావు, సన్ మ్యారినో వస్తుంది ఇక్కడ. అదే మనకి అతిపెద్ద రాష్ట్రాలు అన్నప్పుడు ఉమా బి అని చెప్పే కదా, ఉమా B. So Uttar Pradesh, Maharashtra, B అంటే బీహారు, బీహార్ కింద ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్. అదే అతి చిన్న రాష్ట్రాలు అన్నప్పుడు ఫస్ట్ సిక్కిం గుర్తు వస్తుంది, దాని తర్వాత గేమ్ని రివర్స్లో రాసుకుంటే ఎం ఈ క్యాన్సిల్ చేయాలి, ఎం అంటే మిజోరాం, ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, జి అంటే గోవా. తర్వాత కేంద్రపాలిత ప్రాంతాల పరంగా తీసుకున్నప్పుడు సో లాస్ట్లో మనకి ఆర్ అనే వర్డ్ వస్తుంది. సో దాని తర్వాత ఫస్ట్ మనకి క్యాపిటల్ గుర్తు వస్తుంది. సో క్యాపిటల్ తర్వాత నార్త్లో ఉన్న ప్లేస్ మిగిలిపోయింది మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ గుర్తు రావాలి, దాని తర్వాత పీసీ అనే వర్డ్ గుర్తు రావాలి, సి తర్వాత డి గుర్తు రావాలి. సో డి అంటే ఢిల్లీ, జే అంటే జమ్మూ అండ్ కాశ్మీర్, పి అంటే పాండిచ్చేరి, చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్, లడాక్, లక్షద్వీప్. సో ఇవి జనాభా పరంగా కేంద్రపాలిత ప్రాంతాలు. సో ఇది మనకి విస్తీర్ణం ఇది. సో దాని తర్వాత సో ఇక్కడ రెండు క్వశ్చన్స్ చూడండి. In terms of area which is the smallest union territory of India. So ఇక్కడ మనం చెప్పుకుంది జనాభా కాన్సెప్ట్, కానీ నేను మిమ్మల్ని అడుగుతుంది ఇక్కడ క్వశ్చన్ మళ్ళీ ఏరియా పరంగా స్మాలెస్ట్ యూనియన్ టెరిటరీ ఏంటి అనేది మీరు ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. సెకండ్ వన్ వచ్చేసరికి which of the following states has the lowest literacy rate. So ఇది కూడా నేను డిస్కస్ చేయలేదు, సో మీరు ఐడియా ఉంటే కామెంట్లో ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి, ఓకేనా. లిటరసీ లిటరసీలో మనకి లోయెస్ట్ స్టేట్ ఏముంది, లోయెస్ట్ లిటరసీ రేట్లో భారతదేశంలో ఏ రాష్ట్రం ఉంది, తర్వాత మనకి ఏరియా పరంగా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏంటి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో ఇంతవరకు మనం టోటల్గా లెవెన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు ఆటోమేటిక్గా డీటెయిల్స్ అనేవి జనరేట్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం థర్టీన్త్ ట్వెల్త్ టాపిక్లో డిస్కస్ చేద్దాం. Thank you.